Welcome to Seva Sankalpa Charitable Trust. ఈరోజు కూడా మీ ముందుకు ఒక సంకల్పంతో వచ్చాము. 52 వారాల పాటు జరిగే అన్నదాన కార్యక్రమం ఈరోజు
29వ వారం చేరిందని చెప్పడానికి చాలా సంతోషిస్తున్నామండి. ట్రస్ట్ ఫౌండర్ అయినటువంటి సంపత్ గారి సతీమణి అయిన సంజా గారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది. వీరి కుటుంబ సభ్యులకి ఈ దాతృత్వం ఎళ్లవేళలా కలిగి ఉండాలని, దేవుని కృప వీరిపై ఎప్పుడూ ఉండాలని, వీరు ఆయుర ఆరోగ్యాలతో ఎప్పుడూ విలసిల్లాలని దేవుని ప్రార్థిస్తూ ఈ ప్రోగ్రాంని ప్రారంభిస్తున్నాను.
కులమతాలకు ఇక్కడ తావు లేదు. పేద గొప్ప తారతమ్యం అస్సలు లేదు. ఆకలి అవసరం తప్ప ఆకలికి రుచి తెలియదు. ఆ సమయంలో వాళ్ళ కళ్ళల్లో కనపడిన తృప్తి కోట్లు పెట్టినా రాదు. ఇది కదా అసలైన దీవెన. ఈ ప్రాంగణంలో 75 ఏళ్లు పైబడిన వాళ్లే ఎక్కువ. మా స్నేహితుల సమిష్టి కృషికి దీనిని నిదర్శనం. సేవే పరమార్థంగా సాగిన అన్నదాన కార్యక్రమం మీరు జీవదాతలుగా మారగల అవకాశాన్ని అన్నదానం ఇస్తుంది. అన్నదానం చేయడానికి ఆసక్తి గలవారు సంప్రదించవలసిన నంబర్లు. 52 వారాల పాటు సాగే ఈ యజ్ఞంలో మీరు పాల్గొనండి. ఈ కార్యక్రమానికి బలం అవ్వండి. సంకల్పం మాదైనా బలం మీరే అవ్వాలి, మనమే అవ్వాలి.